మన జీవితంలో సహనం అంటే చిన్న పదమే, కానీ దాని వెనుక ఉన్న శక్తి చాలా గొప్పది. సహించగల శక్తి ఉన్నవాడే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాడు. కోపంతో, అసహనంతో విజయం రాదు, ఓర్పుతో విజయం వస్తుంది. చూడండి, ఒక్కసారి సహనం కోల్పోతే మాటలు, సంబంధాలు అన్నీ తెగిపోతాయి. అవకాశాలు, విజయం ఇలా ఎన్నో నశించిపోతాయి. కానీ మీరు ఓపిక పడితే మీ విజయపు దారులు తెరుచుకొని విజయాన్ని దక్కించుకుంటారు. ఏది ఏమైనా భయపడకు, ఏమీ కాదు. పరిస్థితులు అన్నీ మన చేతుల్లో ఉండవు, కానీ పరిస్థితుల్ని ఎదుర్కొనే సహనం మాత్రం మన చేతిలోనే ఉంటుంది. అన్ని దారులు మూసుకుపోతున్నాయని అనిపించినా సహనంగా ఉండు. నీ పని నువ్వు నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళు. అలా వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీ విజయపు దారి కనిపిస్తుంది. ఆ రోజు వచ్చేదాకా సహనం పాటించు. నువ్వు సాధించాలంటే ఎదురు చూడాల్సిందే, ఏదీ తొందరగా రాదు. ఓపికతో ఉన్నవారికి మాత్రం చివరికి లభించేది విజయమే. ఉదాహరణకు నీకు కోపం క్షణిక ఆనందాన్ని ఇవ్వవచ్చు. దేవుడిచ్చిన అన్నిటినీ కోల్పోతావు, కానీ సహనం శాశ్వతం. సహనం వల్ల విజయం వస్తుంది. విజయం వల్ల నీకు అన్నీ దగ్గరవుతాయి. మన లోపలి బలానికి సూచన ఏంటంటే సహనం. నువ్వు గుర్తుపెట్టుకో, సహనం మన బలహీనత కాదు, బలం. మిత్రమా, ఏది ఎప్పుడు వెంటనే లభించదు. అలా వచ్చింది ఎక్కువ కాలం ఉండదు. సహనం ఉన్నవారికి కాలమే నీ చివరి కాలం దాకా విజయాన్ని ఇస్తుంది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, ఓపిక పట్టడంలో నీ ధైర్యం, తెగింపు, నీ ఆత్మవిశ్వాసం అన్నీ నీకు తెలుస్తాయి. ఓపిక అనేది నీ గుండెల్లో ఉన్న అసలైన ధైర్యం. నీకు నచ్చింది వెంటనే రాకపోతే నువ్వు బాధపడకు, కృంగిపోకు. దానికోసం వేచి ఉండే అర్హతను ఇంకా పెంచుకో. అయినా ఇటు చూడు, నచ్చింది దక్కలేదు, రాలేదు అని నువ్వు దాన్ని మర్చిపోతే నువ్వు ఇష్టపడి కన్న కలలకు అర్థమే లేదు. అన్నీ అబద్ధాలుగా మిగిలిపోతాయి. జీవితంలో గెలవడం, ఓడడం సహజం, కానీ సహనం ఉంటే గెలవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నువ్వు చివరిగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సహనం ఉన్నవాడు చివరికి గెలిచేవాడే. ఎందుకంటే నిజమైన నమ్మకం ఉంటుంది, తను చేస్తున్నది సరైనదే అని అర్థం. ఈ సృష్టిలో విజయం సాధించాలన్న, బంధాన్ని కాపాడుకోవాలనుకున్న సహనం అవసరం. గుర్తుంచుకో, నమ్మకం కోల్పోకు, వేచి ఉండు. ఎందుకంటే విజయం సాధించిన, బాధలు కలిగినా కట్టే కాలే వరకు మర్చిపోలేం. అందుకే ఎప్పుడు కానీ విజయం దారిలో పయనించాలంటే సహనంతో ఉండి తీరాల్సిందే.